Yemmiganur లో వెరైటీ వినాయకుడు. కర్నూలు జిల్లా Yemmiganur లో vinayakachavithi అంటే అందరి కళ్ళు ఆ కొండవీటి మండపంపైనే ఉంటాయి. ముప్పై నాలుగు ఏళ్లుగా ప్రత్యేక రూపాల్లో గణనాథుడిని ప్రతిష్ఠిస్తూ ప్రజలను ఆకట్టుకుంటున్నారు. ఈ ఏడాది అరుదైన వింజమార ఈకలు, అయ్యప్ప మాలలతో కనిపించే రుద్రాక్షలతో మారుతి రూపంలో వినాయకుడిని తీర్చిదిద్దారు. ఈ సామాగ్రిని మొత్తం కూడా భద్రాచలం, శ్రీశైలం, మంత్రాలయం మొదలైన పుణ్యక్షేత్రాల నుండి తెచ్చి ఇక్కడ వినాయక విగ్రహం ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ వినాయక మండలి సభ్యుడు తెలుగు రాముడు మాట్లాడుతూ గత ముప్పై నాలుగు ఏళ్ల నుండి vinayakachavithi వేడుకలు జరుపుకుంటున్నామని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో విగ్రహాలు పెట్టడం వల్ల పర్యావరణం దెబ్బతింటుందని, ప్రతి ఏడాది మట్టి గణనాథుని ఏర్పాటు చేసి తమ వంతు పర్యావరణాన్ని కాపాడుతున్నామన్నారు. ఇందులో భాగంగానే ఈ ఏడాది కూడా పుణ్యక్షేత్రాల నుండి వింజమార, ఈకలు, అయ్యప్ప మాల వేసే రుద్రాక్షలు వంటి పూసలు తెప్పించి మట్టి గణపతిని ఏర్పాటు చేసినట్టు, ఈ తయారీ విధానానికి మూడు లక్షల రూపాయలు ఖర్చయిందని వారు తెలిపారు.